హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ఈ గాంధారి ఖిల్లాకి అయితే వచ్చినాం. సో అసలు ఈ గాంధారి ఖిల్లా రహస్యం ఏంటి, వెయ్యేళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ కోటలో రాళ్ల మీద ఉన్నటువంటి శిల్పకళ, ఇక్కడ మనుషులు కొలిచే దైవం, దీని దీని అన్నింటినీ నేను ఈ వీడియోలో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నాతో రండి.
వెయ్యేళ్ల సుదీర్ఘ చరిత్ర, అంతుచిక్కని రాతి కట్టడాలు, అడవిని రక్షించే శక్తివంతమైన దైవాలు. అసలు ఈ కోట రహస్యాలేంటి తెలుసుకుందాం.
ఇక్కడ చూడండి మీరు, ఇది ఒకప్పుడు ఇదంతా ఒక బండలాగా ఉండేది. దీన్ని ఒక దారిలాగా చేసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి బట్టల కోసం అని చెప్పేసి నిర్మించినట్టున్నారు. ఇది చూడ నీట్గా చేస్తున్నారు. ఇక్కడ బట్టలు కూర్చుంటారు అనుకుంటా, ఒక అరుగు లెక్క చేసేది ఇదంతా. కాలభైరవుని విగ్రహం ఉంది చిన్నది.
ఈ మంచిర్యాల జిల్లా గడ్డపై వెయ్యేళ్ల క్రితం రాజులు ఎలా బతికారు? వాళ్ళు నిర్మించిన కోట శత్రువులకు సింహస్వప్నంలో ఎలా మారింది? కాలగర్భంలో కలిసిపోయిన గాంధారి ఆనవాళ్లను చూసొద్దాం రండి.
ఇక్కడ కాలభైరవుని విగ్రహం ఇంకా పెద్దగా ఉంది చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ఈ కోటకే రక్షణగా నిలిచినటువంటి కాలభైరవుని విగ్రహం. ఆ విగ్రహం యొక్క ఉగ్రరూపం చూస్తేనే తెలుస్తుంది అప్పటి శిల్పుల శిల్పకళా నైపుణ్యం అంటే ఏంటో.
ఇక్కడ నుంచి మనం ఆ కొండ మీదకి, కొండ మీద ఉన్నటువంటి ఆ మైసమ్మ గుడి దగ్గరికి అని అది దాటిన తర్వాత ఇంకా రెండు మూడు గుళ్ళు ఉన్నాయి. మీరు అటు చూడొచ్చు ఎంత పెద్ద కొండలు కనిపిస్తున్నాయో. ఫ్రెండ్స్, మీరు ఎన్నో కోటలు చూసుంటారు, కానీ ఈ గాంధారి ఖిల్లా అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మెట్లు అనేవి ఉండవు ఎక్కడానికి. ఏదైతే బండలు ఉన్నాయో ఆ బండలు ఈ అడవి మధ్యలో నుంచి ఈ బండల నుంచి మనం కోట దగ్గరికి పోవాలి.
గాంధారి ఖిల్లాలో ప్రయాణం అంటే అంత మామూలుగా ఉండదు. ఇక్కడ మెట్లుండవు, కింద కనిపిస్తున్న బండలే మనకు పైకి దారి చూపుతాయి.
వెయ్యేళ్ళ చరిత్ర కలిగినటువంటి ఈ గాంధారి ఖిల్లాని ఒకప్పుడు గోండు రాజులు పరిపాలించేవారు. నమరాజు అనే ఒక రాజు ఈ కోటని నిర్మించడానికి ప్రారంభం చేశాడు. దాని తర్వాత ఆయన తర్వాత ఆయన వంశానికి చెందినటువంటి పెద్దిరాజు, అనంతరాజు అనే రాజులు ఈ కోటని ఎంతో విజయవంతంగా ముందుకు తీసుకెళ్లారు. సో ఈ కోట రహస్యం ఇంకోటి ఏంటి అంటే, ఈ కోట నిర్మించడానికి ఈ గోండు రాజులు కాకతీయుల నుంచి హెల్ప్ తీసుకున్నారనమాట. సో మీరు కొంచెం ముందర చూసుకోవచ్చు, ఆ రాయి మీద ఒక ఏనుగు బొమ్మ కనిపిస్తుంది కదా. మీరు ముందరికి రండి, చూపిస్తాను. ఇంకా మీరు ఇక్కడ రాళ్ళు చూసుకోవచ్చు, ఒక రాయి మీద ఇంకో రాయి పెట్టి ఇలా రాళ్ళు పెట్టుకున్నారు కదా. సో భక్తులు ఇక్కడికి వచ్చేసి మొక్కుకొని ఈ రాళ్ళు ఇట్లా పెట్టుకుంటే వాళ్ళ కోరిక నెరవేరుతుంది అనేది వాళ్ళ నమ్మకం అన్నమాట.
ప్రతి రాయిలోనూ ఒక దైవం ఉంటుందంటారు. అందుకే భక్తులు ఇక్కడికి వచ్చి ఆ గాంధారి మైసమ్మను స్మరించుకుంటూ ఈ రాళ్ళని ఒకదానిపై ఒకటి పేరుస్తారు.
ఇక్కడ చూడొచ్చు, ఈ బండల్ని తొలిచేసి ఒక కోట గోడలాగా చేశారు. ఎంత అందమైన నిర్మాణమో చూడండి. మీరు ముందుకు రావచ్చు.
చూడండి, ఇదంతా స్టోను. ఈ స్టోన్ని ఎంత నీట్గా డిజైన్ చేసి కోట గోడగా చేశారు. మీరు చూడొచ్చు, శత్రువులు వచ్చినప్పుడు అంత ఈజీగా కోట అనేది ధ్వంసం కాకుండా ఈ రాయితోనే నిర్మాణం అనేది ఒక మంచి అద్భుతం.
ఇవి కేవలం పేర్చిన రాళ్ళు మాత్రమే కాదు, వెయ్యేళ్ల క్రితం ఇక్కడి రాజులు నిర్మించిన కోటకి ఇవే బలమైన ఆనవాళ్ళు.
లోపలికి వెళ్తే మైసమ్మ గుడి అనేది ఇక్కడ పక్కనే ఉంది, మీరు చూద్దాం రండి.
ఈ కోటలో ఉన్న మైసమ్మ గుడి అనేది ఒక కట్టడం మాత్రమే కాదు, వేల మంది గిరిజనుల నమ్మకం. ఈ కోటకి రక్షణ కవచం.
సో ఇక్కడ స్థానిక ప్రజలు ఇక్కడ ప్రతి సంవత్సరం జాతర జరుపుకుంటారు. మీరు ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు ఇక్కడికే వచ్చి కోళ్ళని మేకల్ని మొక్కుకొని ఇక్కడనే బలిస్తారు. చూడ చూడొచ్చు మీరు ఇక్కడ.
ఇదే గాంధారి ఖిల్లా ముఖద్వారం. కాలం మారిన చెక్కు చెదరని రాతి కట్టడాలు మన చరిత్ర వైభవాన్ని చాటి చెబుతున్నాయి. శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ మహాద్వారం మనల్ని మరో లోకానికి తీసుకెళ్తుంది. చూడండి, గంభీరమైన ఆ తల్లి రూపం. ఇక్కడికి వచ్చే వేలాది మంది భక్తుల నమ్మకం, ఈ అడవికి రక్షణ కవచం ఆ మైసమ్మ తల్లి ఆశీస్సులు మనకు కలగాలని మనసారా మొక్కుకుందాం.
ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే మనకి నాగులమ్మ గుడి, దాని తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం, కుబేర మండపం ఇవన్నీ ముందు ఉంటాయి. ఇంక ఇంకా చూపిస్తాను రండి. హనుమంతుల వల్ల గుద్దుతే పైకి పోతాను అన్నట్టు కనిపిస్తుంది కదా చూడండి. ఇక్కడ మీకు మెట్లలాగా కనిపిస్తున్నాయి కదా చూడండి. మన భటులు అనేవాళ్ళు దీని పైకి ఎక్కేసి అక్కడ కూర్చొని శత్రువులు ఎవరైనా వస్తున్నారా లేరా అని చెప్పేసి లోపల ఉన్నటువంటి భటులకి సమాచారం ఇక్కడ నుంచే ఇచ్చేవారు. చూడండి, నేనైతే వెళ్తున్నాను.
రక్షక భటులు మెట్ల ద్వారా పైకి వెళ్ళి అక్కడ నిల్చుని శత్రువుల కదలికలు గమనించేవారు. అంత ఎత్తు నుంచి అడవి మార్గాలు స్పష్టంగా కనిపిస్తాయి కాబట్టి. శత్రువులు ఉన్నట్టు గమనిస్తే అక్కడే ఉన్న సైన్యం కిందకు మంటలు వేయడం లేదా డప్పులు కొట్టి లోపల భటులకు సమాచారం తెలపడం చేసేవారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, భట్లు ఆ మెట్ల ద్వారా పైకి వచ్చి ఇక్కడ కూర్చొని కాపలా కాసేవారు. ఇక్కడ దాక్కొని చూసేవారు. అక్కడ నుంచి అక్కడ వే నుంచి ఎవరైనా శత్రువులు వస్తున్నారా లేదా అని చూసి ఆ లోపల ఉన్న భట్లు భట్లకి సమాచారం ఇచ్చేవారు. మీరు చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఈ కోట చుట్టూ ఉన్న పెద్ద పెద్ద కొండల్ని చూడండి. ఇవి కొండలు మాత్రమే కాదు, ప్రకృతి ఈ రాజ్యానికి ప్రసాదించిన పెద్ద పెద్ద కోటగోడలు. అప్పట్లో శత్రువులకి ఈ కొండలు దాటి రాజ్యంలోకి రావడం చాలా కష్టంగా ఉండేది. ఈ కొండ మీద నుంచే రాజులు శత్రువులను గమనించేవారు. శత్రువులు వస్తే ఆ కొండ మీద నుంచి పెద్ద పెద్ద బండలు కిందకు విసిరేసేవారు. ఆ బండల దాటికి ఎంత పెద్ద సైన్యమైనా చెల్లా చెదరవ్వాల్సిందే.
చరిత్రను తెలుసుకోవాలంటే ఇంత పైకి ఎక్కాలని నాకే తెలీదు. ఏదైనా మీకు చూపించడానికే కదా కష్టపడతా. పదండి ఫ్రెండ్స్. వెళ్తుంటే దారి మధ్యలో మాకు చిన్న గుహ లెక్కలు అయితే కనిపించింది. ఈ బండ కింద ఒక గుహ లెక్క ఉంది, కానీ అప్పుడు ప్రస్తుతానికైతే అది మట్టితో మొత్తం పూడ్చుకొని పోయింది. మీకు చూపిస్తాను చూడండి.
ఇలాంటి బండల కింద పాములు ఉండే అవకాశం ఉంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడే ఉంటే మనకు లేట్ అయిపోతుంది కాబట్టి ముందుకెళ్దాం, పదండి.
ఇక్కడ చూస్తున్నారు కదా ఈ రాతి కట్టడం, దీన్ని కుబేర మండపం అంటారు. ఇప్పుడు ఇది కూలిపోయింది. దీని ఏదైతే ద్వారం ఉందో చెక్కు చెదరకుండా అలాగే ఉంది. మీకు ఈ ద్వారం దగ్గర చూడండి, ద్వారపాలకులు ఉన్నారు చిన్నగా.
కుబేరుడు అంటేనే సంపద. నాకు తెలిసి ఈ గోండు రాజులు వాళ్ళ సంపదని ఈ కుబేర మండపంలో దాచిపెట్టేవారు అనుకుంటాను.
రాతి కట్టడం చూడండి మీరు, నీట్గా ఉంది. సో ఇది ప్రస్తుతానికైతే శిథిలావస్థలో ఉంది, చూడొచ్చు మీరు. ఈ కొండ మీద మనం ఈ గుడి దగ్గరికి అయితే వచ్చినాం. దీన్ని నాగులమ్మ గుడి అంటారు. చూడండి, ఇది మొత్తం రాయితో చేసింది. మీరు లోపలికి వెళ్ళి చూపిస్తాను, మీరు రండి.
మీకు చూపిస్తాను, లోపల రండి నాతోటి. ఇక్కడ పక్కన ద్వారపాలకుడు ఉన్నాడు. దీని లోపల రీసౌండ్ కూడా వస్తుందండి, చూడొచ్చు మీరు. ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది ఎక్కడో చేసి ఇక్కడికి తీసుకురాలేదు. ఈ కొండపై ఉన్న ఏకశిలను తొలిచి ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఈ విగ్రహాన్ని మాత్రమే కాదు, ఈ గర్భగుడిని కూడా ఆశిలతోనే తయారు చేశారు. ఈ గర్భగుడి లోపల చూసారా, ఇదంతా ఒకే రాయి. అప్పటి శిల్పకళా నైపుణ్యం ఏంటో మనకు తెలుస్తుంది కదా.
సో ఈ పక్కనే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అనేది బండ మీద చెక్కి ఉంచిండ్రు. సో దాని దగ్గర కూడా తీసుకెళ్తాను రండి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ ఫారెస్ట్లో వన్యప్రాణులు, క్రూర మృగాలు కూడా వస్తాయి. ఎలుగుబంట్లు, చిరుతపుళ్ళు కూడా ఇక్కడ తిరుగుతాయంట. సో మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు మినిమం నలుగురు నలుగురు ఐదుగురు అయితే రావాలి. ఒంటరిగా వస్తాను అని చెప్తా అంటే చాలా రిస్క్ ఉంటుంది.
ఫ్రెండ్స్, మనమైతే సగం దూరం దాకా వచ్చినాము. ఓ ఇక్కడ నుంచి వెళ్ళి కొండ కిందికి వెళ్తే అక్కడ నీటి గుండాలు కనిపిస్తాయి. మనం ఆ ముందుకు పోయేసి నీటి గుండాల దిక్కు చూద్దాం.
ఇప్పుడు మనం కిందికి వెళ్ళేది ఒక పురాతనమైన బావిని చూడ్డానికి. నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అక్కడికి నీళ్లు ఎప్పటికీ ఎండిపోవంట.
ఈ కొండలు ఎక్కుతుంటే దిగుతుంటే మంచి ఎక్సైట్మెంట్ కనిపిస్తుంది, కానీ చుట్టుపక్కల ఉన్న అడవిని చూస్తుంటే ఎంతో కొంత భయం అవుతుంది. ఎందుకంటే క్రూర మృగాలు వస్తాయి, ఎలుగుబంట్లు కానీ చిరుతపుళ్ళు కానీ ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి ఇటు. సో మనం జాగ్రత్తగా ఉండాలి. చూడండి లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ కూడా ఈ రాయి రాతి మీద మెట్లు చేస్తున్నారు చూడండి. ఇంకొంచెం దూరమే ఉన్నది. సో మీకు చరిత్ర గురించి తెలుసుకోవాలంటే పుస్తకాలు చదవడం మాత్రమే కాదు, ఇటువంటి అడ్వెంచరస్ ప్లేస్లోకి వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు.
ఈ కోట మధ్యలో ఉన్నటువంటి పురాతనమైన బావి దగ్గరికి మనం వచ్చినాం.
ఒకప్పుడు రాజులు రాణులు ఈ నీళ్ళలు వాడేవారు, కానీ ఇప్పుడు ఇలా అయిపోయింది. కానీ ఒక కోట మధ్యలో ఇంత ఎత్తైన ప్లేస్లో ఇలాంటి వాటర్ని చూడడం అనేది చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకైతే. చూడొచ్చు మీరు ఈ వాటర్ అంతా ఇప్పుడైతే నాచుపట్టున్నది.
కోటపై ఎన్ని ఎండలు మండినా చుక్క నీరు కూడా ఎండిపోని ఈ పురాతన బావిని చూస్తుంటే నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఈ పురాతన బావి ఇక్కడ మరో అద్భుతం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తున్నది కోటకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు. ఈ రాళ్లను చూస్తున్నారా? ఇవే కోట గోడకు సంబంధించినటువంటి పునాదులు. శిథిలావస్థలో ఉన్న ఈ పునాదులను చూస్తుంటే నాకైతే బాధేస్తుంది.
సో కాకతీయుల్లో చివరి రాజైన ప్రతాపరుద్రుడు ఎవరైతే ఉన్నారో, సో అతను ఉత్తరం దిక్కు నుంచి వచ్చే శత్రువులతో యుద్ధం చేయడానికి ఈ కోటని ఆసరాగా చేసుకున్నాడని చరిత్ర చెబుతుంది. సో ఈ గోండు రాజుల కోసము ఆ కాకతీయ ప్రతాపరుద్రుడు సహాయం చేసి ఇంత మంచి కోటని నిర్మించిచ్చాడు. ఇది ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. సో ఇది ఒక ఎంత అద్భుతమైన ప్రదేశం అంటే చాలా పీస్ఫుల్గా ఉన్నది. మీరు చుట్టూ చూడొచ్చు, ఈ కొండల మధ్యలో ఈ కోటను కట్టుకున్నారు. ఈ బండల్నే మన ప్రహరీ గోడలుగా నిర్మించుకొని ఈ మధ్యలో కోటను నిర్మించుకొని మన గోండు రాజులు ఈ గాంధారి ఏదైతే ఈ ఏరియా ఉందో దాన్ని పరిపాలించేవారు.
ఇప్పుడు మనం పైకి వెళ్తుంది కాలభైరవుని యొక్క శిల్పం దగ్గరికి. అలాగే పైన నీటి గుండాలు కూడా ఉంటాయి, దాని దగ్గర కూడా తీసుకెళ్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ బండ మీద ఈ కాలభైరవుని విగ్రహం ఎంత అందంగా చెక్కారో చూడండి. ఈ కాలభైరవుని క్షేత్రపాలకుడుగా అందరూ కొలుస్తారు. సో నాకు తెలిసి ఇక్కడ గోండు రాజులు ఎవరైతే ఉన్నారో ఈ కాలభైరవునికి నమస్కరించుకొని ఏదైనా కార్యం చేయాలనుకుంటే ఇక్కడ పూజలు చేసుకొని చేసేవారు అనుకుంటాను. మీరు ఇక్కడ చూడొచ్చు. అన్న, మీరు ఇక్కడికి ఎన్నోసారి రావడం?
ఇది రెండోసారి. ఒక ఒక వారం రోజుల క్రితం ఒకసారి వచ్చాను.
ఓకే.
కొంతవరకు చూశాను, ఇక్కడి వరకు. మీద మూడు బావులు ఉంటాయి, రాతి రాతి బావులు అన్నట్టు. తామర పువ్వు ఉండడం ఆశ్చర్యం, ఇంకా నీళ్ళు ఉండడం ఆశ్చర్యం. నాకు కొత్తగా అనిపించింది అంతే.
మీరు అంటే దీని గురించి ఎప్పుడు తెలుసుకున్నారు, అంటే ఎట్లా తెలుసుకున్నారు?
మా ఊరు ఇక్కడే దుర్గారిపల్లె, కానీ నాకు ఆసక్తి లేకపోతుండే.
ఓకే.
ఏ పని లేనప్పుడు వారం రోజుల క్రితం వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అంతే.
ఓకే, దీని హిస్టరీ గురించి ఏమైనా తెలుసుకుని వచ్చిండ్రా?
తెలియదు, నాకు తెలియదు, వినడమే కానీ నాకు పూర్తిగా తెలియదు.
సో అంటే ఇక్కడ గోండు రాజులు పరిపాలించిండ్రు, వాళ్ళకి కాకతీయులు సహాయం చేసిండ్రు అని చెప్పేసి.
అంత చరిత్ర ఆధారాలు నాకు తెలియదు, వినడం అంతేగాని తెలియదు.
సో ఓన్లీ లొకేషన్ బాగుందని చెప్పి చూడడానికి వచ్చినారు.
అంతే, చూడడానికి వచ్చిన అంతే.
ఓకే, thank you అన్న, thank you so much. కొండపైకి ఎక్కిన తర్వాత మనకి ఇక్కడ మూడు బావులు అయితే కనిపిస్తున్నాయి, మీరు చూడొచ్చు.
ఇది ఫస్ట్ కోనేరు.
అవి.
మూడు బావులు కొండ మీద ఉండడం అనేది నాకైతే ఆశ్చర్యంగా ఉంది. మీరు చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ నీటి గుండాల పేర్లు ఒకటి పాలగుండం, నీళ్ళగుండం, సవతల గుండం. రాళ్ళని బావులుగా చేసుకున్నారు. వర్షపు నీరు అందులో పడినప్పుడు ఆ నీటిని సేకరించి దాన్నే వాడుకునేవారు. ఇందులో నీరు ఎప్పటికీ ఎండిపోకుండా ఉండడం, అందులో తామర పూలు ఉండడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది.
ఇక్కడ ఈ రాయి మీద చెక్కినటువంటి ఈ శిల్పాలు మీరు చూడొచ్చు. వినాయకుడు, హనుమంతుడు, కింద మనకి శివలింగం కూడా ఉంది. సో ప్రతి సంవత్సరం జాతర జరిగేటప్పుడు ఇక్కడ అయ్యగారు వచ్చి భక్తులకు కోరికలు నెరవేరడానికి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. మీరు మంచిగా చూడొచ్చు. ఇక్కడ దీపం పెడతారు.
చుట్టూ ఈ కొండలు, శతాబ్దాల చరిత్ర, ఆ మైసమ్మ తల్లి ఆశీస్సులు, ఇవన్నీ కలిస్తేనే మన గాంధారి ఖిల్లా. ప్రకృతి ఒడిలో దాగి ఉన్న ఈ అందమైన కోటను మీరు కూడా సందర్శించండి. ఈ ప్రయాణం మనసుకి ఎంతో ప్రశాంతతని, చరిత్ర పట్ల గౌరవాన్ని కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త ప్లేస్లో కలుద్దాం. అంతవరకు this is Uday signing off.